జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
ఇదే విషయ నిర్ణయ సభ కోసం ఎస్ఎంకే రాజు గారు మహాత్ములు పెద్దలు, వారు కూడా 2 నిమిషాలు చెప్తారు.
నిజ గురుభ్యో నమః. మా గురువర్యులు వెరికెంకట సుబ్బయ్య స్వామి వారి యొక్క పాదపద్మాల సంస్కారం తెలియజేసుకుంటూ వేదిక ఇచ్చినటువంటి వారికి కూడా నమస్కారములు. మరి ఈ యొక్క ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి నిర్భయానంద మోహనారులు వారు మూడవ సభ జరుపుతున్నారు. అచల సభలు మొదటి సభ చాలా దిగ్విజయం జరిగింది. 2023లో, 22లో, 2023లో కూడా ఆయన ఈ యొక్క సభలు నిర్వహించారు. అదేవిధంగా ఇక్కడ 2024 కూడా ఈ యొక్క తిరుపతిలో ఈ యొక్క మహాపట్నంలో నిర్వహిస్తున్నారు. ఇక్కడ భక్తి ప్రధానమైనటువంటి ఈ యొక్క నగరంలో ఈ యొక్క అచల బోధని విస్తరింపజేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క వీళ్ళందరూ కూడా ఈ యొక్క PARIPURNA BHODHA ఎలాంటిది, ఇది ప్రపంచంలో అది గొప్పదైనటువంటి BHODHA, ఇది ఈ బోధని అందరికీ ఉన్న వారికి ఈ తిరుపతి పట్టణ వాసులంతా తెలియజేయాలనే ఉద్దేశంతో వారు ఎంతో శ్రమకు ఓర్చి వారి యొక్క ధనం యొక్క ప్రయాసాలు ఎంతో ఓర్చి వారి యొక్క మంచి మార్గంతో ఈ యొక్క ఏర్పాటు చేసి 5 సభలు నిర్వహించి ఈ యొక్క దీన్ని నిర్వహిస్తున్నారు. వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వారికి సంస్కారం తెలియజేస్తున్నారు. జై గురుదేవ.
అది చాలా సంతోషము. పెద్దలు చూసారా ఎలాగ ఏదైనా దీని మీద అవగాహన ఉన్న అవగాహన ఉన్నటువంటి వారే కాబట్టి 2 నిమిషాలు చక్కగా మాట్లాడి విరమించుకుంటున్నారు. ఇప్పుడు.
జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.